శ్రీరామ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడానికి ఇచ్చేసిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి, అలాగే మిగతా అధికారులకు, అలాగే పెద్ద మండల ప్రజాప్రతినిధులందరికీ, రైతులకు, మిగతా ప్రజాప్రతినిధులకు, ప్రజలందరికీ నమస్కారాలు. గత గతంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి కొత్తగా పెద్దవంగర మండలానికి ఏడు ప్రాంతాలు, ఏడు కొత్త ధాన్యం కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం. గతంలో మాదిరిగానే ఈసారి కూడా ప్రజలు వారి యొక్క ధాన్యాన్ని ఎక్కడ మధ్య దళారులకు కాకుండా ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే ప్రజలు తమ ధాన్యాన్ని విక్రయించదలుచుకోవాలి. అలాగే వెయిట్లో కానీ ఇంకా ఎలాంటి లోటుపాట్లు ఉన్నా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురండి. తప్పనిసరిగా ఏమైనా లోటుపాట్లు ఉన్నా అన్నింటినీ సత్వరం పరిష్కారం చేసి మీకు సమస్యల పరిష్కారం చేస్తారు. అలాగే ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వం కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం కాబట్టి ఈ అవకాశాన్ని మీరంతా సద్వినియోగం చేసుకోండి. ఎలాంటి పొరపక్షాలు లేకుండా ధాన్యాన్ని కొనుగోలు జరుగుతుంది కాబట్టి రైతులంతా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.